పొట్టి ఓ పైన మల్లె మొగ్గలు పూసినాయి, తెంపుతా. అక్కడ అక్కడ పైన ఇగో బయట ఒక 4 తెంపిన, 4 మొగ్గలు అయితే బయట తెంపిన. ఇప్పుడైతే అక్కడ కొన్ని కనబడుతున్నాయి, మరి అది తెంపుకొస్తా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ రోజు చెట్టు ఆకులు తీసేసిందని చెప్పినా కదా, ఇప్పుడైతే మల్లె మొగ్గలు తెంపడానికి పోతున్నా. ఒక ఎన్ని పూసినాయో నాకు కూడా తెలియదు. ఇక్కడైతే 4 తెంపిన, పైకి పోయి చూద్దాం ఎన్ని ఉన్నాయో. ఆ పైన పూసిన మొగ్గలు అయితే తెంపుదాం, ఎన్ని పూసినాయో తెలియదు. ఇప్పుడైతే పైకి ఎక్కుతున్నా ఫ్రెండ్స్. మొత్తం అయితే మా 52 మెట్లు ఉన్నాయి. ఈ మెట్లన్నీ రోజు సాయంత్రం పొద్దున ఎక్కినామనుకో చాలా సన్నగా అవుతాం ఫ్రెండ్స్. 52 మెట్లు అంటే 4 లైన్లు వస్తాయి. ఎన్ని పూసినాయి? ఇక్కడ 2 ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, అక్కడ ఒకటే ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. నేను తెంపుతా ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి ఉంది, కనబడుతుందా? అది చూడండి. 2 అయితే 2 తెంపిన మల్లె మొగ్గలు. ఇంకున్నాయా? అయితే చాలా కిందికి ఉన్నాయి, ఇంకో 3 అవి అందాయి. ఇక అందుకోవాలి. ఏమో అందుద్దో అందుదో, అబ్బో అందుతలేదు ఫ్రెండ్స్. అయ్యో ఇక్కడ దగ్గరనే ఒకటి ఉంది, ఒక ఫ్లవర్ ఉంది. ఫ్లవర్ కొంచెం వాడిపోయినట్టుంది ఎండకు. అయితే ఇవైతే దొరికినాయి ఫ్రెండ్స్.
ఇంకేమన్నా ఉన్నాయో చూడాలి. అగో మన పిట్ట వచ్చేసింది ఫ్రెండ్స్, మన ఫేవరెట్ పిట్ట. మనం ఎంత మాట్లాడినా, ఏం మొత్తుకున్నా, ఏం చేసినా, వీడియో చేసినా సైలెంట్గా ఉంటుంది. ఇది నాకు అలవాటు అయినట్టుంది. ఇది మా దోస్త్ ఇక ఫ్రెండ్. ఇది ఎగిరిపోదు, ఏం లేదు, అట్నే ఉంటుంది. ఎంతన్నా వీడియో తీసుకోమని అట్నే చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి. ఓకే, ఇంకా అక్కడ ఒక చెట్టు ఉంది మా కొల్లిల్లు మీద, దానికి మల్లెపూలు పూసినాయో చూసేస్తా. ఇగో టమాటాలు చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎండకు ఎండిపోయినాయి, మొత్తం ఎండకు. ఇగో ఈ చెట్టు అయితే అన్నం ఉడికే ముందు అందులో అన్నంలో వేస్తే ఇది బగారన్నంలా వాసన వస్తుంది. అయ్యో కొత్తవి చూపిస్తా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు చూసే చిన్నప్పుడు చూసినాయి. ఇవేంటి చెప్పండి ఫ్రెండ్స్. బొంత పండ్లు, బొంత పండ్లు <laughs> చూడండి ఫ్రెండ్స్, బొంత పండ్లు. బొంత పండ్లు మస్తు ఉంటాయి ఫ్రెండ్స్. చిన్నప్పుడు తిన్నా ఇవి. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక చెట్టు ఉండే, ఒక వాడ నుంచి వెళ్తా అంటే అక్కడ చెట్టు ఉండేది. అందరం తెంపుకుంటే వాళ్ళు వచ్చి గెదిమే వాళ్ళు చిన్నప్పుడు. అది మనకే చెట్టు ఉన్నది, చిన్న చెట్టు, ఇది హైబ్రిడ్ చెట్టు కావచ్చు. చూడండి ఫ్రెండ్స్, మల్లె మొగ్గలు, బొంత పండ్లు. అయితే ఒకటి తిని చూద్దాం. తీయ ఉంది ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇదేంటి చెప్పండి, హైబ్రిడ్ సంత్రా, సంత్రకాయ హైబ్రిడ్. వంకాయ చెట్లు అన్నీ ఎండిపోతున్నాయి ఫ్రెండ్స్. అక్కడ బొంత పండ్లు అక్కడ ఉన్నది, ఇదేమో సంత్ర. అటు అన్నీ ఉన్నాయి కానీ ఇప్పుడు ఎందుకులే, మల్లెపూలు తెంపుదాం. మల్లెపూల కష్టం, మల్లెపూలు తెంపుదాం. ఇవి ఉన్నాయో లేవో మా వాళ్ళ చెట్టుకు, మా అక్కోళ్ళ చెట్టుకు మల్లెపూలు. ఇవి ఏం కాయలు నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. ఇక్కడ చెట్టు కూడా ఉంది, ఇక్కడ మొగ్గు ఉన్నది, తెంపుకుంటాం. చాలా బాగున్నది మొగ్గు. మొగ్గలు ఉన్నాయి ఫ్రెండ్స్.
అన్నీ జేబులు వేసుకుంటున్నా ఫ్రెండ్స్, చేతిలో పట్టే కదా. ఇంకేమైనా ఉన్నాయా లోపలికి? ఇక్కడ ఒకటి ఉంది. మందార పువ్వు. ఫ్రెండ్స్ చిల్లీస్ చూడండి ఎలా ఉన్నాయి. పచ్చిమిర్చి చెట్టు ఫ్రెండ్స్. ఇందులో మందార చెట్టులో కలిసిపోయింది ఇది.
అవునా? అయ్యో పాలకూర ఫ్రెండ్స్, అది ఈ తోటకూర, అక్కడ పాలకూర ఉంది చూడండి. ఇంకా పాలకూర చూపిస్తే ఇగో చూడండి ఫ్రెండ్స్ పాలకూర. ఒక డ్రమ్ము, ఇది వాటర్ డ్రమ్ము, పైన ట్యాంక్ అన్నట్టు. ట్యాంక్ ఖరాబ్ అయితే దాన్ని కట్ చేసి అందులో మట్టేసి ఎరువులేసి మా వాళ్ళు పెంచుతాను. చూడండి పాలకూర ఎంత బాగుంది, లేత లేత పాలకూర. డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, డ్రాగన్ ఫ్రూట్ ఇది. ఇంకా చాలా ఉన్నాయి చెట్లు, కానీ నాకు పేర్లు తెలియదు. ఇది తోటకూర కొన్ని తెలిసినా చెప్తా. ఇది తోటకూరనే. ఇది వంకాయ చెట్టు. మొత్తానికైతే కొన్ని మల్లె మొగ్గలు అయితే తెంపిన. ఇక్కడి మా అక్క వాళ్ళ చెట్టు. అయితే కిందికి వెళ్దాం ఇక. మా ఆవిడ ఊడుస్తుంది. ఊడు ఎంతసేపు, ఇంతసేపా? ఊడు తొందర, అదంతా ఊడు, గాలి వస్తుంది. ఎంత దీక్ష పోనీనా.
చాక్లెట్ ఎక్కడ వేసినావు?
అక్కడ ఎండకు, అక్కడ ఎండు ఉండే అప్పుడు.
నువ్వా అక్కడ పెట్టిన అయింది పైన కింద పడ్డది అయిందని నేను నమ్ముకుంటాను.
ఫ్రెండ్స్ ఈ చాక్లెట్ తెచ్చాను ఒక ఎక్స్పెరిమెంట్కు, అది రేపు వస్తుంది షార్ట్లో. తెచ్చిన
They they they
జేబులో ఎత్తుకొచ్చిన, మరి దేంట్లో ఇది పట్టుకపోలేదు కటోర. ఇట్లా చేతి పట్టు, దోషుడు పట్టు, దోషుడు పట్టు, బాగున్నాయి.
అగో
చూసినా ఫ్రెండ్స్, మా ఆవిడకు చెప్పలేదు ఇంకా.
ఇవి మా అత్తమ్మ వాళ్ళ గార్డెన్లు ఉన్నాయి. దీన్ని ఏమంటారు?
ఉన్నాయి.
బొంత పండ్ల అయితే పేరు.
నేనైతే బొంత పండు అంటాం, ఇంగ్లీష్లో ఏమంటారో తెలియదు కానీ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
ఓకే, ఇగో మల్లె మొగ్గలు అంటే మాయే కాదు, వీళ్ళు మన
మీ ఆడబిడ్డ తెలియదా?
మా పెద్దాడబిడ్డోళ్ళ చెట్టు అంట కొన్ని. ఇగో ఇవేమో మాయి, ఇవి మాయి,
అవి మావి కాదు, అవి కూడా అక్కడే.
ఇవి కూడా అక్కడేనా?
పక్కకు ఇంకో చెట్టు ఉంది.
అవునా,
మా ఇంట్లో పెట్టిన ఇగో 4 ఈడ పెట్టిన.
ఓకే, thank you. ఓ ఏం తీసినావు వీడియో.
ఫ్రెండ్స్ ఇగో చెమటలు పట్టి బాగా కష్టపడి మళ్ళీ బొంకలు తెంపుకొచ్చిన మా ఆవిడకు.
ఇదిగోండి ఫ్రెండ్స్,
నేను కష్టపడి మళ్ళీ మొగ్గలు నేను కష్టపడ్డానని మా ఆవిడ నాకు బొంత పండ్లు తినిపిస్తుంది.
ఏంది మళ్ళీ కాదు ఫ్రెండ్స్, ఆయననే తెంపుకొచ్చిండు.
చూడండి,
ఇదిగోండి బొంత పండ్లు ఎక్కడ చూపెట్టాను.
కెమెరాకు చూపెట్టాలి. తీయ ఉన్నాయి ఫ్రెండ్స్, మస్తు ఉన్నాయి. కొంచెం పచ్చిగా అది బాగా పండినాయి కాబట్టి తీయ ఉన్నాయి. కొంచెం అయితే వగరు వగరు ఉంటాయి, పుల్లగా ఉంటాయి. పండుతూనైతే మస్తు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. పైన ఒక గంట ఉంటే దాన్ని అయితే కొట్టడం మర్చిపోకండి. Bye friends.